హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే కొంచెమే బాగున్నాను, ఎందుకంటే బాగా జలుబు చేసింది. శనివారం రోజునైతే అస్సలు లేగలేదన్నమాట. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో అండి. నిన్న అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న అసలు నాకు ఓపికే లేదు నిజం చెప్పాలంటే, అందుకని వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు. ఆదివారం నాడు ఇస్తున్నాను అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అవి డైల్యూట్ చేసి పోస్తున్నాను అనమాట. తక్కువే ఉన్నాయి అయినా కానీ అవి మొక్కలకు పోసేద్దామని పోస్తున్నాను. ఎండ శుక్రవారం నాడు కనిపించింది, శనివారం నాడు అస్సలు ఎండే రాలేదన్నమాట. నాకేమో ఫుల్ హెడేక్, ఫీవరు ఇలా ఉంది. సో కంటిన్యూస్గా మందులు వేసుకుంటానే ఉన్నాను శుక్రవారం సాయంత్రం నుంచి. ఈరోజు కొంచెం పర్వాలేదన్నమాట. గొంతు కూడా కొంచెం మారింది, బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. ఈ మధ్యన ఫోర్ థర్టీ ఫైవ్ ఈ మధ్యలో మేలుకు వచ్చేస్తుందని చెప్పి ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి. మేబీ నాకు నిద్ర సరిపోక సాయంత్రం అప్పుడు నేను టెన్ థర్టీ లెవెన్ ఓ క్లాక్కి అలా పడుకుంటున్నాను. పొద్దున్నే ఐదింటికి అలా లేచేస్తున్నాను. శుక్రవారం నాడు కూడా బాగానే లేచాను. మీకు మధ్యలో కూడా ఒకసారి చెప్పాను కదా, ఎందుకో కుడి కన్ను బాగా వాసింది అని చెప్పి. ఇవన్నిటికి దేనికి సంకేతమో నాకు తెలియదు, కానీ ఈ శనివారం నాడైతే పడిపోయాను అనమాట. శనివారం ఆదివారం వస్తుందంటేనే భయంగా అనిపిస్తుంది. ఈ మధ్యన చల్లగా ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళిపోతే మనం నలుగురితోనూ మాట్లాడతాం కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు. మోరోవర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ట్రాఫిక్ ప్లస్ ఎండ ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాబ్లం ఉండదు. కానీ ఇంట్లోనే ఉండటం వలన పైకి వెళ్దాం అనుకున్నాను శనివారం నాడు, అసలు ఎండే రాలేదన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఇంక ఇంట్లోనే ఉన్నాను అనమాట, పడుకునే ఉన్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో అన్నాను కదండి. శుక్రవారం రోజు అయితే ఎగ్ టమాటా కర్రీ చేశాను. ఈరోజు కూడా నార్మల్గా యాజ్ యూజువల్గా ఫైవ్ ఓ క్లాక్కి లేచాను, క్లీనింగ్ అంతా అయిపోయింది. కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎందుకు అనంటే పనమ్మాయి వాళ్ళు వచ్చారనమాట మాట్లాడడానికి. నేను మా వాచ్మెన్కి చెప్పాను పనమ్మాయి కావాలి అని, అందుకని చెప్పి పంపించారనమాట. తను వాళ్ళతో మాట్లాడుతున్నాను, అందుకని లేట్ అయిపోయిందనమాట. లేకపోతే పప్పాయ ఇవన్నీ కట్ చేసి పట్టుకొని వెళ్దామని అనుకున్నాను ఆఫీస్కి, కానీ అన్నము మజ్జిగ ఈ రెండే పట్టుకొని వెళ్ళాను అనమాట. అంటే శనివారం నుంచి మనకి పనమ్మాయి వచ్చేసింది అనమాట. అదొకటి హ్యాపీ ఫీలింగ్, కొంచెం లేట్గా లేవచ్చు, ఎక్సర్సైజ్ వాకింగ్ ఇలాంటివి వెళ్ళొచ్చు ఇలా అని అనుకుంటున్నాను. ఇంకా లేట్ అయిపోయింది కదా, కంగారు కంగారుగా పని చేసుకుంటున్నాను, వంట చేస్తున్నా. ఈరోజు నేను నా మెయిన్ బ్రాంచ్కి వెళ్తున్నాను అనమాట. సో గమ్మున వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చి మాట్లాడేసరికి లేట్ అయ్యింది. ఇప్పుడు కూడా సేమ్ లాస్ట్ టైం పనమ్మ ఏం చేసిందో అవే చేపించుకుంటున్నాను. ఇల్లు ఊడ్చి తుడిచి గిన్నెలు కడిగిపించుకుంటున్నాను అనమాట. సో తను సాటర్డే నుంచి వచ్చేస్తుంది, అంటే నిన్న నుంచి రావడం స్టార్ట్ చేసేసింది అనమాట. ఇది హ్యాపీయెస్ట్ పార్ట్. కొంచెం లేట్గా లేగొచ్చు. లేట్గా అంటే ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ అలా వెళ్దామని అనుకుంటున్నాను. కొంచెం ఎండలో కూడా ఉందామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. ఇప్పుడు ఏంటి అని అంటే పాలు కూడా లేవు. ఇంకా పాలు కూడా పాలతను కూడా రావట్లేదు నిజం చెప్పాలంటే. నేను ఒక టెన్ డేస్ పాలు వద్దు అని చెప్పాను. ఇంకా తను టెన్ డేస్ అయిన తర్వాత కూడా పాలు తీసుకుని రాలేదన్నమాట. ఇంకా పాలు కూడా రెండు ప్యాకెట్స్ రెండు లీటర్లు తెచ్చారు ఒక్కటేసారి. ఇంకా అవి కూడా కాయాలి ఈరోజు. ఈ లోపల గుడ్లు గుడ్లు ఏంటో కానీ ఫ్రెష్ గుడ్లే, నేను ఫ్రెష్ నుంచి తెస్తాను. అక్కడి నుంచి తెచ్చినవి కూడా ఈరోజు ఏంటో తొక్కలు తీయడానికి నాకు సరిగ్గా రాలేదు, అందుకే చాలా టైం పట్టిందనమాట తొక్కలు తీయడానికి కూడా. యాక్చువల్గా చెప్పాలంటే శుక్రవారం నుంచే కొంచెం తేడాగా ఉంది నాకు. నాకు అస్సలు ఆఫీస్కి వెళ్ళాలని లేదు. అలా గురువారం రోజు నుంచి కొంచెం బాగాలేదు, శుక్రవారం అది ఇంకా కొంచెం బాగాలేదు, శనివారం అస్సలు బాగాలేదనమాట. కొంచెం రెస్ట్ తీసుకొని ఉంటే అట్లీస్ట్ శుక్రవారం అలా మంచిగా ఉండేది అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయానులేండి, గొంతే కొంచెం బాగాలేదనిపిస్తుంది. నేను జాబ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు శనివారం సెలవు ఉండేది కాదనమాట. IT ఎంప్లాయీస్కి మట్టుకే సాటర్డేస్ హాలిడేస్ ఉండేవి. ఆ తర్వాత తర్వాత చాలా కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ వాళ్ళకి శనివారం సెలవు ఇచ్చారనమాట. నేనైతే నిన్న ఎంత ఫీల్ అయ్యానంటే ఆఫీస్ ఉంటే బాగుండేది, నేను ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని కదా, నాకు ఇలా ఇంతలా పడుకుంటానికి ఉండేది కాదు కదా అని అలా ఫీల్ అయ్యాను అనమాట. అంటే ఇప్పుడు శనివారం నాడు మనకి సెలవు ఇచ్చినందుకే నేను ఇలాగ అయిపోయానా అని కూడా ఒక రకంగా అనిపించింది అనమాట. పడుకునే ఉండటం వలన బాగా డ్రౌజీగా లేజీగా అలా అనిపించేసింది. నేను అసలు ఎండ రాలేదు అని చెప్పేసి అన్నాను కదా. సో నేను నాకు ఇంత ఏజ్ వచ్చేంత వరకు నేను జాబ్ చేయకూడదు దాని తర్వాత అని అనుకున్నాను. ఇప్పుడు మళ్ళా ఆలోచించుకుంటుంటే అయ్యో బాబోయ్, ఒక్క రోజుకే నేను ఇలా పిచ్చిదాన్ని అయిపోయాను, ఇంకా తర్వాత నేను జాబ్ చేయకుండా ఉంటే ఏమైపోతానా, అసలు ఏం చేద్దాము జాబ్ మానేసిన తర్వాత, ఇలాంటివన్నీ నిన్నైతే చాలా ఎక్కువగా ఆలోచించుకున్నాను అనమాట. నేను అంటే శాలరీ వస్తుంది జాబ్ చేస్తే, అలాగే చాలా ప్రెషరు టెన్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. మీరు జాబ్ చేస్తున్నారు మీకు జీతాలు వస్తాయి అని చాలామంది నన్ను అంటూ ఉంటారు. కానీ ఆ జాబ్లో ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత ప్రెషర్ ఉంటుంది, మళ్ళీ టైమింగ్స్ మనం కంపల్సరిగా మనం వెళ్ళాల్సిందే, మనకి అవసరమైనప్పుడు లీవ్ దొరుకుతుందా దొరకదా ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని జాబ్లో జాయిన్ అవుతాం కదా. సో నా సజెషన్ ఏంటి అని అంటే, ఊరికనే మనం ఏదో ఒకటి అనేయాలి కదా అని చెప్పేసి అనేయొద్దు. జాబ్ చేయాలి అని అంటే కూడా చాలా టఫ్ అండి. జాయిన్ అయ్యేంత వరకే ఆ ముచ్చట, జాయిన్ అయిన తర్వాత ఆ ముచ్చట ఏమి ఉండదు నిజం చెప్పాలంటే. కానీ అలాగే ఆల్మోస్ట్ నైన్టీన్త్ ఇయర్ నేను ఇప్పుడు పని చేయబట్టి నైన్టీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఈ మధ్యన నీళ్ళు తాగట్లేదు అని అనుకుంటున్నాను ఎక్కువ, అలా అని మజ్జిగ కూడా తీసుకొని వెళ్తున్నానని మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా. మజ్జిగ చేసుకుంటున్నాను ఇప్పుడు. మీగడైతే చాలా వస్తుంది నిజం చెప్పాలంటే. నేను మొన్న పెరుగు తోడు పెట్టాను కదా, నేను మీగడ తీస్తాను అనమాట. నెయ్యి చేస్తాను కంపల్సరిగా, నెయ్యి చేస్తాను. అలాగే ఆ మజ్జిగ ఉంటుంది కదా, దాంతో మజ్జిగట్లు కూడా వేస్తానండి. అవి మాకు మా సైడ్ బాగా అలవాటు అనమాట మజ్జిగట్లు. అందులో ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మజ్జిగ పుల్లగా ఉందంటే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్. మీగడ తీసేసాను, మజ్జిగ చేస్తున్నాను అనమాట. ఇంగో పక్కన జగ్గు పెట్టాను కదా, ఆ జగ్గులో నీళ్ళే ఇందులోనూ పోస్తాను నేను, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు తాగట్లేదు కాబట్టి ఇంకా అందులో ఇందులో యూస్ చేస్తాను అనమాట. వర్కింగ్ డేస్లో వచ్చి సెవెన్ ఓ క్లాక్ అంతా కంపల్సరిగా రమ్మని చెప్పాను పనమ్మాయిని. సాటర్డే సండే అయితే టెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పాను. మనకు అసలే క్లీనింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి టెన్ ఓ క్లాక్ అలా రమ్మన్నాను అనమాట. నిన్నైతే సెవెన్ ఓ క్లాక్కే రమ్మన్నాను. నిన్న ఫస్ట్ డే కదా, ఏమో ఎలా చేస్తారో ఏంటో, నాకు కూడా కొంచెం కొత్త కదా అని తనని సెవెన్కే రమ్మన్నాను. ఆదివారం నాడైతే పదింటికి రమ్మని చెప్పాను అనమాట. వాళ్ళు అలాగే వస్తాము అని అన్నారు, కానీ చూడాలి. సెవెన్ దాటింది అని అంటే మళ్ళీ నాకు ప్రాబ్లమే కదా. తను రాకపోయినా నేను సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా తుడిసేసుకుంటున్నాను కదా ఈ మధ్యన, అందుకని చెప్పి. నాకేంటో అదొక అలవాటండి, మధ్యలో కూడా ఇలా క్లీన్ చేస్తూనే ఉంటాను. అదేంటో నాకు తెలియదు కానీ అలా అలవాటైపోయింది. చాలామంది నన్ను అంటూ ఉంటారు, ఎందుకంత అలా తుడుచుకుంటావు, చేస్తావు, ఎముకలు అరిగిపోతాయి అని చెప్పి. నాకు అది అలా అలవాటైపోయింది అంతే. ఇంకా వంట చేసేసాను, కాఫీ పెడుతున్నాను అనమాట. ఒక పక్కన మొక్కలకి నీళ్లు పోయాలి అని అనుకున్నాను, కానీ ఇంకా టైం సరిపోవట్లేదు అసలు. ఇంకా ఒక పక్కన పాలు కాస్తున్నాను, ఒక పక్కన వంట చేస్తున్నాను, బాక్స్ పెట్టుకోవాలి, ఈ లోపల పాలు కాస్తున్నాను, ఆ చిన్న పొయ్యేమో ఎలగదు, ఇన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి టైం అయిపోతున్నప్పుడు ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా అన్ని పనులు చేసేసుకుని వెళ్ళిపోతున్నాను, బాక్స్ కూడా రెడీ చేసుకుని. ఇంకా గిన్నెలు కడగలేదండి, మళ్ళీ అదొకటి ఉంది, ఇంకా అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇంక వెళ్ళిపోతున్నానండి ఆఫీస్కి అవన్నీ రెడీ చేసుకుని. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చింది అని అంటే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.